ఎంపీగా నేను పోటీ చేస్తున్నానని 4 లక్షల నిరుద్యోగులు Gajuwaka, Bheemili, S Kota, Pendurthi, east, west, south, నార్త్లో ఉన్న నిరుద్యోగులందరికీ చాలా ఇంపార్టెంట్ మెసేజ్. ఇప్పుడు నేను ఇచ్చిన సర్టిఫికెట్ ఒకసారి నేను చదువుతాను, వినండి. జాబు గ్యారంటీ, నన్ను గెలిపించిన 100 రోజుల్లో విశాఖపట్నంలో రిజిస్టర్ చేసుకున్న నిరుద్యోగులందరికీ, మా సర్టిఫికెట్ తీసుకున్న నిరుద్యోగులందరికీ, నా కొరకు ఓట్లేయించిన నిరుద్యోగులందరికీ, నన్ను గెలిపించిన నిరుద్యోగులందరికీ మాత్రమే ఉద్యోగాలు 25,000 రూపాయలు బేస్ శాలరీ, మినిమం శాలరీ ఇప్పిస్తాను. 100 రోజుల్లో ఆరంభమైపోతుంది. అంటే ఏప్రిల్ ఎలక్షన్, మేలో రిజల్ట్స్, సెప్టెంబర్లో, ఈ సెప్టెంబర్లో మీకు ఉద్యోగాలు తెచ్చే బాధ్యత నాది. అడవిలాంటి హైదరాబాద్ని అనేక కంపెనీలు తీసుకొచ్చి దాదాపు 700 ఏ విధంగా అభివృద్ధి చేశాను కనుక ఈ 22వ తారీఖు ఫిబ్రవరి గురువారం సాయంత్రం 6 గంటలకు ఇక్కడ కేఏ పాల్ ఫంక్షన్ హాల్, ఆసీల్మెట్ట ప్రక్కని ఉన్న ఫంక్షన్ హాల్ మీరు రండి, సర్టిఫికెట్లు తీసుకోండి. అలాగే వితంతువులకు మన ఎంపీ కాన్స్టిట్యున్సీ వారికి మాత్రమే ఈ సదవకాశం. ఇంతవరకు 155 దేశాలు సేవలు చేశాం. ఇది కేవలం బంపర్ ఆఫర్. విశాఖపట్నం ఎంపీగా నేను పోటీ చేస్తున్నాను కాబట్టి మీకు ఒక ఎంకరేజ్మెంట్ ఇవ్వడానికి, ఆ తర్వాత రాష్ట్రం అంతా రెండు తెలుగు రాష్ట్రాలు ఏం చేస్తాననేది నేను సపరేట్ ప్రెస్ మీట్లో చెప్తాను. వితంతువులు కూడా దయచేసి మీ వీధిలో 100 మంది ఉంటే 100 మంది, మీ చర్చిలో 100 మంది ఉంటే 100 మంది, మీ టెంపుల్ మాస్క్ ద్వారా 100 మంది ఉంటే 100 మంది. ఈ గురువారం సాయంత్రం 6 గంటలకు రండి. వితంతువులు, నిరుద్యోగులు, నన్ను గెలిపిద్దామన్న సపోర్టర్స్ వచ్చి మీరందరూ రిజిస్టర్ చేసుకోండి. మీ వార్డులకి నేను తిరుగుతాను. మన గెలుపు గ్యారంటీ అని ధీమా పడొద్దు, కష్టపడదాం. 7569441275కి వాట్సాప్ గ్రూపులు పెట్టండి. Thank you very much.